Hi my dear tabla learners, ఈరోజు మన వీడియో ఏంటి అంటే అసలు తబలా అంటే ఏంది, అసలు తబలా స్టార్టింగ్ లెసన్ ఏది, తబలాలో తాళాలు, తిరిగిటలు, కైదాలు ఇవన్నీ నేర్చుకోవడం ఎలా, ఇవన్నిటికి ముందు అసలు ఏం నేర్చుకోవాలి, అసలు దీనికి ఏమంటారు, ఇదేమంటారు, ఇక్కడ ఉన్న ఈ పార్ట్స్ బ్లాక్ కలర్ది ఇవన్నీ అసలు ఏమై ఇవి ఇవన్నీ మనం నేర్చుకుందాం. మీకు తబలా గురించి ఏం తెలియకపోయినా సరే అని వీడియోస్ చూసి మీరు ఈజీగా నేర్చుకోవచ్చు తబలాని. మీరు కొద్దిగా టైం పెట్టండి, వీడియోస్ చూసి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. అసలు ఫస్ట్ తబలాని ఇది మనం తీసుకుంటే ఇది దీనేమో బాయా అంటారు, దీన్ని బాయా అంటారు, డగ్గా కూడా అంటారు, బేస్ కూడా అంటారు. బాయా ఇది, దీనికి ఇదేమో చెన్ని, చెన్ని ఇది బాయా, ఇది చెన్ని. వీళ్ళు బాయాలు మనకి కనిపించేటివి ఇది బ్లాక్ కలర్ ఉంది కదా, దీన్ని షాహీ అంటారు, దీన్ని షాహీ, బ్లాక్ కలర్ది షాహీ. దీని తర్వాత ఇది ఉంది కదా గ్రౌండ్, దీనేమో మైదాన్ అంటారు. ఇది మైదాన్, ఇది షాహీ, ఇది మైదాన్. దీనిపైన ఇది ఉంది కదా, ఇట్లా టిప్ ఇది ఉంది కదా, దీనేమో చాటి అంటారు, దీన్ని చాటి అంటారు. ఇగో తర్వాత ఇది ఉంది కదా, ఇప్పుడు మనము ఇప్పుడు ట్యూనింగ్ చేసుకోవడానికి ఇలా మనం హ్యామర్ యూజ్ చేస్తాం కదా, దీనేమో గజరా అంటారు, దీన్ని గజ్రా, గజ్రా అంటారు. వీటినేమో గట్టిలు అంటారు. ఇప్పుడు మనం బెస్ట్ టైట్ కావడానికి మనం ఇవి గట్టిలు ఎందుకు యూజ్ చేస్తారంటే, ఇప్పుడు ఇప్పుడు లూజ్ ఉందనుకో బేసు, ఒకవేళ ఇక్కడ ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయడం లూజ్ ఉందనుకో, ఇవి కిందికి కిందికి కొడితే గట్టి అవుతాయి బేస్, అప్పుడు మనకు మంచిగా ఇవి మంచిగా మోగడానికి బాగుంటుంది. కాబట్టి దీని ఏమో గట్టిలు అంటారు. వీటిని చుట్టాలంటారు. వీటిని ఇది తబలా కింద సపోర్ట్గా ఉండడానికి పెడతాము, సపోర్ట్గా ఉండడానికి పెడతాము. ఇవి ఇవి క్యాప్స్, ఎందుకంటే క్యాప్స్ ఉండాలి తబలాకి, ఎందుకంటే ఖరాబ్ కాకుండా ఖరాబ్ కాకుండా వీటినేమో క్యాప్స్ అంటారు. సేమ్ ఇది కూడా అంతే, షాహీ, ఇది ఇది కూడా షాహీ, మైదాన్, చాటి, గజ్రా. వీటికేమో గట్టిలు ఇక్కడ, ఇవి గట్టిలు. సేమ్ ఈ చుట్టాలు, ఇవి రింగ్స్, ఇవేమో క్యాప్స్. ఓకే, ఒకసారి మళ్ళీ చెప్తున్నా క్లియర్గా వినండి. ఇగో షాహీ, మైదాన్, చాటి, గజ్రా, ఈ గట్టి. కాబట్టి ఇవి క్లియర్గా విన్నారు కదా. మీకు ఇంత అర్థం కాకపోతే ఒకసారి తబలా డయాగ్రామ్ వేసుకుని అయినా సరే పార్ట్స్ పార్ట్స్గా రాసుకోండి, ఇంకా క్లియర్గా ఉంటుంది. అసలు తబలా పైన ఫస్ట్ మన హ్యాండ్ ఎలా పెట్టాలి అంటే, ఫస్ట్ మనం డగ్గని బేస్ చూసుకున్నట్లయితే, ఒకవేళ మీరు లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, ఇగో ఇలా పెట్టాలి తబలా. ఇగో ఇక్కడ ఇది ఉంది కదా, ఇదంతా రౌండ్, ఇది ఇప్పుడు మైదాన్ ఉంది కదా, మైదాన్ అంతా ఎక్కువ ఉంది ప్లేస్, ఇక్కడ ఇక్కడ తక్కువ ఉంది కదా, ఇక్కడ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది కదా. ఇది ఈ చట్నీకి స్ట్రైట్గా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనకి ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా పెట్టుకొని మనం హ్యాండ్ ఇలా పెట్టాలి, హ్యాండ్ మొత్తం ఇలా పెట్టి ఇప్పుడు ఇలా చేయాలి. హ్యాండ్ ఇలా చేసి ఈ టూ ఫింగర్స్ జాయిన్ చేయాలి. టూ ఫింగర్స్ జాయిన్ చేసి ఇగో టూ ఫింగర్స్ ఎక్కడ వాయించాలంటే ఇగో షాహీకి పైన, ఇగో షాహీకి ఇక్కడ దగ్గర షాహీ మైదాన్ మధ్యలో ఇక్కడ పెట్టి, ఇక మళ్ళీ షాహీ పైన వాయించద్దు, బ్లాక్ దాని పైన వాయించద్దు, మైదాన్ పైన వాయించాలి. ఇగో మైదాన్లో మళ్ళీ చాటి పైన కూడా వాయించద్దు, ఇక్కడ చాటి పైన కూడా వాయించద్దు, మైదాన్లో వాయించాలి. ఇగో ఇలా ఈ టూ ఫింగర్స్ ఇలా ఇట్లా దూరం ఉండద్దు, ఇగో జాయింట్గా అంటుకుని ఉండాలి. ఇగో ఇట్లా ఇలా వాయించాలి. ఇది ఎక్కడ మైదాన్లో, మైదాన్లో వాయించాలి. దీన్ని ఏమంటారు అంటే ఇప్పుడు మనం వన్ అనుకున్నాం అనుకో, ఇప్పుడు దీన్ని గే అంటారు. ఓకే, దీన్ని గే అంటారు. ఇప్పుడేమో ఇప్పుడు సింగిల్ ఫింగర్, సింగిల్ ఫింగర్తో ఇగో సింగిల్ ఫింగర్. ఇగో ఒకవేళ మా టూ ఫింగర్స్ ఇబ్బంది అవుతుందంటే ఇక సింగిల్ ఫింగర్తోనైనా వాయించద్దు, ఇగో వాయించవచ్చు. ఇగో ఇలా ఇలా అయినా వాయించవచ్చు, కానీ ఇక టూ ఫింగర్స్ కలిపితే ఇంకా బాగుంటుంది. ఇగో గే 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 గే, ఓకే, గే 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 గే, దీన్ని గే గే అంటారు. ఎలా అంటే ఇగో చెప్పినా కదా, టూ ఫింగర్స్ ఒకటి సింగిల్ ఫింగర్, ఇది గే గే. కేకే కేకే ఎలా వాయించాలంటే ఇగో దీన్ని కేకే అంటారు. కే ఓ ఇగో క్లోజ్గా క్లోజ్గా వాయించాలి. ఇగో కే కే కే, ఇగో హ్యాండ్ మొత్తం లేపద్దు, మొత్తం లేపి వాయించద్దు, ఈయనే పెట్టి ఇలా వాయించాలి. ఈయన పెట్టి ఇగో ఇది కే కే మొత్తం మళ్ళీ ఇట్లా కూడా వాయించద్దు, ఇట్లా కాకుండా మొత్తం ఇలా వాయించాలి. దీన్ని కేకే అంటాం. ఇగో కే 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 కే, ఇగో క్లియర్గా చూసుకుంటే గే గే కే కే. బాగా నేర్చుకోండి. ఫస్ట్ లెసన్ ఇది, అసలు లెసన్ మొత్తం దీనిపైన ఉంటుంది. గే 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 కే కే గే గే కే కే. బాయాలు మనం ఇది నేర్చుకుంటాము. ఇప్పుడు చెన్ని ఇగో కుడి, దీంట్లో మనం ఏం నేర్చుకుంటామంటే ఇక్కడ ఇగో ఫింగరింగ్ ఫింగరింగ్ ఇలా పెట్టి ఇగో ఫస్ట్ మిడిల్ ఫింగర్ పైనకి లేపాలి. పైనకి లేపి ఇగో ఇండెక్స్ ఫింగర్ ఏమో చాటి పైన ఉంచాలి. చాటి ఫస్ట్ చాటి పైన ఉంచి ఇగో ఇది కూడా రింగ్ ఫింగర్ కూడా రింగ్ ఫింగర్ షాయి పైన ఉండాలి. ఈ ఫింగర్ కూడా షాయి పైన ఇగో ఇలానే ఉండాలి. ఇగో మిడిల్ ఫింగర్ పైనకు ఉండాలి. ఇగో ఇండెక్స్ ఫింగర్తోని చాటి పైన వాయించాలి. చాటి పైన మళ్ళీ మొత్తం కాదు, ఇట్లా కాదు, ఇగో ఇట్లా కాదు, ఓన్లీ ఇదే. ఇగో మనకు ఇగో ఓన్లీ ఇది ఈ టిప్పు ఇంత మాత్రమే, ఇగో ఈ భాగం ఇంత మాత్రమే వాయించాలి. ఇగో ఇట్లా.
క్లియర్గా వినండి. ఓన్లీ ఇదే మాత్రమే వాయించండి. ఇదిగో ఇగో ఇది ఇట్లా ఇట్లా పెట్టద్దు, మళ్ళీ మిడిల్ ఫింగర్ పైనకి లేపి క్లియర్గా వినండి ఇది, ఎందుకంటే దీంట్లోనే ఉంటుంది మొత్తం. ఇగో ఇలా సౌండ్ రాదు ఫస్ట్ ఏమో, ఫస్ట్ సౌండ్ రాదు, ఇగో ఇట్లా వస్తుంది సౌండ్, కానీ అదే ఇంప్రూవ్ అవుతుంది. అంతే ప్రాక్టీస్ చేయాలి. ఇగో ఇగో రాను రాను అదే మంచిగా మంచిగా అనిపిస్తుంది. ఇగో ఇలా మిడిల్ ఫింగర్ పైన కొంచెం రింగ్ ఫింగర్ మళ్ళీ ఇచ్చి ఇది కూడా పెట్టి ఇగో ఇండెక్స్ ఫింగర్ ఇగో దీన్ని నా అంటాం, దీన్ని నా అంటాం, నా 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 నా. ఇగో ఇప్పుడు మనం ఒక ఏదైనా చూసుకుంటే ఇగో నా నా ఒక టూ హండ్రెడ్ టైమ్స్ అంటే మనం ప్రాక్టీస్ కూర్చున్నప్పుడు కంటిన్యూగా స్పీడ్ వాయించద్దు, మెల్లంగా స్లో ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నా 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 ఇలా అనుకుంటా వాయించండి, దీన్ని అంటాము. ఇప్పుడు చూసుకున్నట్లయితే గే గే అర్థమైందా? గే గే ఎలా వాయించాలి? ఇగో గే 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 గే. ఇప్పుడు గే గే నా నా కే కే నా నా గే గే నా నా కే కే నా నా. అర్థమైందా? గే గే నాన్న కే కే నాన్న నాన్న. ఇది మాత్రం అసలు మిస్ కాకుండా మంచిగా ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే దీంట్లోనే ఉంటుంది మొత్తం. గే గే నా నా కే కే నా నా గే గే నా నా కే కే నా నా. ఫస్ట్ తబలాలో ఎక్సర్సైజ్ బోల్ ఇదే, మనం తబలా ఎక్సర్సైజ్ బోల్ ఇదే. గే గే నా నా కే కే నా నా. ఇది ఎంత ప్రాక్టీస్ చేస్తే ఆయన అంత ఇంప్రూవ్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. గే గే నా నా కే కే నా నా గే గే నా నా కే కే నా నా. నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ తిట్టు, తిట్టు ఇది ఇగో తిట్టు ఇది ఎలా వాయించాలంటే ఇగో ఇది ఇండెక్స్ ఫింగర్, రింగ్ ఫింగర్ ఇది ఇక్కడ పెట్టి, ఇప్పుడు మనము మిడిల్ ఫింగర్ పైన లేపినాం కదా, ఇప్పుడేమో మిడిల్ ఫింగర్ ఇగో ఇక్కడ మిడిల్లో స్థాయికి మిడిల్లో ఇగో ఇలా వాయించాలి. ఇగో లేపి మళ్ళీ ఇప్పుడు మిడిల్ ఫింగర్ ఇది ఎక్కడ కొట్టినామో ఇగో ఇండెక్స్ ఫింగర్ కూడా అక్కడే కొట్టాలి. ఇగో ఇగో ఇది రింగ్ ఫింగర్ ఇట్లా జరపచ్చు కానీ లేపదు, ఇట్లా ఇట్లా లేపద్దు, ఇగో ఇట్లా లేపద్దు, ఇగో ఇట్లా జరప ఇట్లా జరపచ్చు, ఇలా జరపదు కానీ లేపద్దు మొత్తం. ఇగో తీ, దీన్ని తీ అంటారు. తీ టూ తీ టూ తీ టూ. ఓకే, ఇగో తీ టూ తీ టూ, దీనికి పెట్టు తీ టూ. ఓకే, అర్థమైంది? ఒకసారి క్లియర్గా మళ్ళీ చెప్తున్నా వినండి. ఇగో ఇలా పె ఇలా పెడతాం కదా, నా ఇలా వాయిస్తాం కదా, ఇది ఎలా వాయించాలంటే రింగ్ ఫింగర్ షాయి పైన పెట్టి, ఇగో ఈ టూ ఫింగర్స్ ఇక్కడ షాయి పైన పెట్టి, ఇగో మిడిల్ ఫింగర్ మిడ్ ఇగో ఇక్కడ మిడిల్లో తీ ఇలా వాయించి ఇండెక్స్ ఫింగర్ దీని తర్వాత ఇక్కడ ఇది ఎక్కడ కొడుతున్నామో ఇది కూడా మిడిల్లోనే కొట్టాలి. ఇగో తీ టూ తీ టూ. ఓకే, తీ టూ. ఇగో ఇది లేపద్దు, మళ్ళీ చెప్తున్నా, ఇది లేపద్దు.